హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మళ్ళా ఇదిగోండి డ్రాగన్ హార్వెస్ట్తో మళ్ళా మీ ముందుకు వచ్చా. ఇది మార్చిలో స్టార్ట్ అయింది అన్నాను కదా, మనకి మార్చి లాస్ట్ వీక్లో స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆగస్ట్ లాస్ట్ వీక్ అండి. ఈ లోపు మనం 3 హార్వెస్టర్స్ అయిపోయినాయి. ఇది 4వ హార్వెస్ట్ అండి. ఓకేనా? కాయలు కోసేద్దామండి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో, పండిపోయినాయండి. ఈ వర్షాలకి కాస్త ఒక్కొక్క ఫ్రూట్ కొంచెం చిన్నగా ఉంది కానీ చాలా బాగా వచ్చినాయి. ఓకేనా? నేను చెప్తున్నా కదా, చిన్న టబ్స్లో అండి, చిన్న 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 టబ్స్లో పండిస్తున్నాం. 4వ హార్వెస్ట్ అండి. మన ప్లాంట్ ఏజ్ వచ్చేసి ఇది 3rd year. 1 year 3 monthsకి మనకు స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ హార్వెస్ట్ చేసాం, మళ్ళీ ఈ ఇయర్ అన్నమాట అండి. ఇది 3వ సంవత్సరం అన్నమాట ఈ ప్లాంట్కి. ఓకేనా? ఫ్రూట్లు ఇంకా హార్వెస్ట్ చేసేద్దాం. ఈ పైన ఫ్రూట్స్ కూడా వచ్చినాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఓకే, రెండు కోసేద్దాం. ఇదిగోండి, ఈ వర్షాలకి గాలులకి అటు ఇటు వెళ్ళిపోయినాయి చెట్లు. ఈ ప్లాంట్ అంతా ఇట్లా అయిపోయింది. అయినా ఇదిగోండి ఇలా కట్టేసాను. అదే మనం మొదట్లోనే ఇవి జాగ్రత్తగా పెట్టుకోవాలి, తర్వాత అసలే మనం ఇంచు కూడా కదపలేమండి. ముళ్ళు వర్షాలకి కాస్త చిన్న అయిపోయినాయి చూడండి, బాగా పడిపోయినాయి. వేసేద్దాం, నేను పక్కన పెట్టాలి. నేను ఒకే కొమ్మకి 2 కదా ఇవి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా వచ్చినాయి. చూడొచ్చు. మనకి ఎంత చిన్న చిన్న టబ్స్లో ఇన్ని ఫ్రూటింగ్స్ రావడానికి అప్పుడే 4వ హార్వెస్ట్ కదా. లాస్ట్ టైం 20 ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసాం కదా, మీరు అందరూ చూసారు. ఇంత ఫ్రూటింగ్ ఇది రావటానికి నేను ఒక వీడియో చేశానండి, డ్రాగన్కి ఏ విధంగా మనం దాన్ని పోషకాలు ఇవ్వాలో ఒక వీడియో చేశాను రీసెంట్గా, మీరు చూడండి. ఓకేనా? ఇటువైపు కూడా కోద్దామండి. అవగోండి, గోడకి అవతలకే ఉన్నాయన్నమాట. ఇవి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కోయడానికి. అట్లాగే జాగ్రత్తగా కొమ్మలు పక్కకి నెడుతూ కోస్తున్నా.
ఇక చెప్పాను కదా, ఈ ముళ్ళు కాక గుచ్చుకుంటే అసలు చాలా పెయిన్ అండి. కానీ చాలా ఈజీగా గుచ్చుకుంటాయి ఇవి. ఇవన్నీ ఫ్రూట్స్ పండిపోయినాయండి, మొగలు ముగ్గిపోయినాయి. ఇంకా వర్షాలు కాబట్టి ఇంకా హార్వెస్ట్ చేయలేకపోయాము. అదే ఇంకా బ్యాక్ సైడ్ ఉంది టబ్బు పక్క జరుపు. ఇంకా బాబుని సపోర్ట్ చేసుకుని పోస్తున్నమాట. ఆ కొమ్మెట్లు లాగనాను. జాగ్రత్త. చూడండి ఫ్రూట్ సైజ్ ఎంత ఎంత ఉందో అసలు. మనకి చిన్న చిన్న టబ్స్ లో ఇట్లా ఫ్రూటింగ్ వస్తుందంటే మరి దానికి కావాల్సిన పోషకాలు ఇస్తూనే ఉండాలండి. లేదంటే ఈ ఒక్క కొంచెం మట్టి వల్ల మనకి ఇంతంత ఫ్రూట్స్ రావు కదా. చూడండి చాలా పెద్దగా ఉంది ఫ్రూట్. ఇదిగోండి భారీ సైజ్ ఫ్రూట్, చాలా పెద్దగా ఉంది. ఇదిగోండి ఈ ప్లాంట్ కూడా వచ్చాం, ఇవి కూడా కోసేద్దాం. అసలు ఎక్కడో పండే డ్రాగన్స్ అండి, మనం ఎంత ఈజీగా మిద్దె తోటలో చిన్న చిన్న బకెట్స్ లో పెట్టి పండిస్తున్నామంటే అసలు ఎంత గ్రేట్ అండి, చాలా గ్రేట్ కదా. సొంతగా పండించుకుని ఆర్గానిక్ పంట తింటున్నా. కిందకి వెళ్ళిపోయినాయండి కొన్ని కొమ్మలు, అలా జాగ్రత్తగా లాగే కోపిస్తుంది.
కనబడుతుందా?
అసలు ఎంత కలర్ఫుల్గా ఉంటాయి చూడండి ఫ్రూట్స్. ఇది చూస్తేనే చాలా సంతోషమే వేస్తుంది అన్నమాట అండి. నా సంతోషానికి అయితే అసలు అవసరం ఉండట్లేదు ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లాగా చిన్న చిన్న కుండీల్లో నాటుకుని హార్వెస్ట్ చేసుకోవాలి. కోసేద్దాం. ఇదిగోండి పైన ఫ్రూట్స్ వరకు ఇన్ని హార్వెస్ట్ చేసాం, ఇవి కూడా కోసేద్దాం. ఓకే,
మాట్లాడతావు.
అసలు మనం పాలినేషన్ చేయవసరం లేదండి. ఎప్పుడు చీమలు ఉంటాయి ఈ ఫ్రూట్కి. స్టార్ట్ అయిన చిన్న బడ్స్ వస్తాయి కదండి, బడ్ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఇది ఫ్రూటింగ్ వరకు చీమలండి. ఇంకా ఇవే పాలినేషన్ చేసుకుంటాయన్నమాట. అసలు నేను ఎప్పుడు పాలినేషన్ అంటూ చేయలేదండి డ్రాగన్కి. ఓకేనా? అసలు అవసరంలా, పాలినేషన్ అవసరం లేదండి. పాలినేషన్ చేయాలి చేయాలంటారు కానీ అసలు నేనైతే ఎప్పుడూ చేయలేదు. మనకి ఫస్ట్ ఇయరే 45 ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసాము. ఈసారి అయితే చెప్పా కదా వర్షమే అని. మొన్న ఒక్కసారే 20 కోసామండి. ఒకసారి 10 కోసా, ఒకసారి 5 కోసాను. అట్లా మనకి వస్తూనే ఉంటాయి కంటిన్యూషన్. ఇంకా చూడండి ఎన్ని ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసాము. ఈ నాలుగోసారి అండి, నాలుగోసారి కోసిన ఫ్రూట్స్ ఇవి. ఓకే, మనకి వర్షాలకి బడ్స్ అన్నీ చిన్న చిన్న మొగ్గలుగా అన్నీ కుళ్ళిపోయినాయి కదా, అవి కూడా ఉంటాయండి. ఇంకా 3 అంతలు ఉండేయండి. ఈ కాయలు కాక ఇంకా 3 రెట్లు ఉండేయన్నమాట. అట్లాగా ఒక 30 బడ్స్ వరకు చనిపోయినాయి వర్షాలు ఎక్కువ రావడం వల్ల. ఓకేనా? ఇదిగోండి ఈ కౌంట్ చేసేద్దాం కిందకి వెళ్ళి. ఓకే, ఇదిగోండి ఈ సిజరు శుభ్రంగా క్లీన్ చేసుకున్న డెటాల్తో వాష్ చేశానండి. మనం ఎప్పుడైనా ప్లాంట్ ఏదైనా కట్ చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ సిజర్స్ నీట్గా ఉండాలండి, లేదంటే ఈ ఇన్ఫెక్షన్ మొక్కలు కూడా వస్తుంది అన్నమాట. అన్ని కట్ చేసి ఇదిగోండి డ్రాగన్ ఎప్పుడైనా ఇదిగోండి ఈ కొమ్మ ఉంది కదా, ఈ సుతలు కట్ చేసేవాళ్ళండి. మనకి కరెక్ట్గా ఇలా కొమ్మ వచ్చి ఫ్రూటింగ్ టైం వస్తుంది మార్చి ఏప్రిల్ అనేసరికి ఇదిగోండి ఈ సుతలు ఇట్లా కట్ చేసేవాళ్ళు. కట్ చేసి ఇదిగోండి అలోవెరా ఉంటుంది కదా, అలోవెరా అదే కలబంద గుజ్జు అదైనా పెట్టొచ్చండి. ఇదిగో అదండి పసుపు అండి, ఈ పసుపు ఇట్లాగా ఇట్లాగా రాసేవాళ్ళమాట. ఎందుకంటే ఇంకా ఇంఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి మొక్కలు, ఇన్ఫెక్షన్స్కి గురి కాకుండా ఏ ప్రాబ్లం లేకుండా ఉంటాయి అన్నమాట అండి. ఇంకా అట్లాగే నేను చూడండి ఈ టిప్స్ అన్నీ ఇలా కట్ చేసుకున్నాను చూసారా. ఇదిగోండి ఈ టిప్ కట్ చేశాను, ఇక్కడ బెడ్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ మనకి 1 వీక్ ఇదిగోండి ఈ కట్ చేశాను, ఇక్కడ వచ్చింది బెడ్. అట్లాగే అన్నీ చూడండి కట్ చేసి ఇలా కొమ్మలు సూతలు కట్ చేయాలన్నమాట. అప్పుడే మనకి ఫుల్గా ఇంకా ఈ బడ్స్ అన్నవి వచ్చేస్తాయి. అన్ని కొమ్మలు ఇట్లాగే చేశాను చూడండి, ప్రతి ఒక్కటి నేను ఇలాగే చేసున్నా. ఓకేనా? ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇది కూడా కట్ చేద్దామండి. ఇట్లాగా కట్ చేసి ఇట్లా వెంటనే పసుపు అద్దేద్దామండి ఇలాగా.
కంపల్సరీ ఇట్లా చేయాలండి, లేదంటే అలోవెరా అయినా పర్లా. ఇవి కూడా ఇలా లేతగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకుంటే ఇంకా సరిపోయిద్ది. మనం ముదరగానే ఇంకా ఇక్కడ వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? ఇంకా అన్నీ ఇట్లా చేద్దామండి. ఇలా కట్ చేసుకుని పసుపు రాసేద్దాం. అన్ని టిప్స్ కట్ చేయాల్సిందే అన్నమాట. అంటే కట్ చేయకపోతే ఫ్రూటింగ్ రాదా అన్నీ కాదు, ఎట్లా కట్ చేయటం వల్ల ఇంకా బాగా ఫ్రూటింగ్ బాగా ఎక్కువ వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇంకా ఎలాగ పసుపు అద్దేస్తాం అన్నమాట కట్ చేసిన అన్నింటికి. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ చేసిన ఫ్రూట్స్ లెక్క పెడదామండి. ఓకేనా? చూడండి ఎంతంత కాయలు ఉన్నాయి చూడండి అసలు. 1, 2, 20 కాయలండి ఈ చెట్టు కాయతో. ఇదిగోండి 20 కాయలు హార్వెస్ట్ చేసాము ఈరోజు. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి కాయలు. చాలా చాలా స్వీట్గా జ్యూసీగా ఉంటాయండి ఈ మన కాయలు. ఓకే, మీరు కొత్త వారు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా ఒక లైక్ చేయండి, అది నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. Okay, thank you for watching.